Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 34వ కీర్తన 18వ చరణం. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ రోజును మాకిచ్చినందుకు నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన రాత్రంతయు ప్రభువా నీ కృపలో కాపాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడు ప్రభువా. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఈరోజు మేము చేసేటువంటి పనంతటిపై మీ దృష్టిని ఉంచి మమ్ములను నడిపించుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, విరిగిన హృదయము, రెండవది నలిగిన మనస్సు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రాకముందు మనము ఎలాగైనా ఉన్నాం. అయితే ప్రభును తెలుసుకున్న తర్వాత ఆయన దగ్గరికి వచ్చి ఆయనను మన హృదయాల్లోకి ఆహ్వానించాం. ఆహ్వానించిన వెంటనే ప్రభువారు మనలో నివసిస్తూ ఉన్నారు. మందిరానికి వస్తున్నాం, అలాగే వాక్యం వింటున్నాం, వాక్యం చదువుతున్నాం. అయితే మన హృదయంలో ఇంకా సరైనటువంటి పశ్చాత్తాపం రాలేదు అంటే మన హృదయము విరగలేదు అని అర్థము. అలాగే ప్రభునందు ప్రియులారా, చూడండి, విరిగిన నేల వర్షం పడినప్పుడు ఆ వర్షాన్ని పీల్చుకొని తద్వారా మంచి మరి మొక్కలకు అలాగే మంచి ఫలితాల్ని ఆ భూమి మన కొరకు ఇస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అదేవిధంగా మరో ఉదాహరణ ఏంటంటే, మనం చూస్తూ ఉన్నాం, విత్తనాలు వేసేటప్పుడు ఆ విత్తనం పగిలితేనే, పగిలిన తర్వాతే దానిలో నుండి మొక్క వస్తుంది. కాబట్టి అదే రీతిగా మన హృదయము పగలాలి. విరిగి నలిగినటువంటి మనస్సు ఆయనకు ఇష్టమైనటువంటి బలి అని దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ సమయం ముందు మనము దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. మన హృదయము, మన మనస్సు విరగటమే మనము దీన మనస్సు కలిగి ఉండటం అని అర్థం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయం ఎలా ఉంది? ఇంకా వాత వేయబడినటువంటి మనస్సాక్షి కలిగిన వారై ఉన్నారా? జాగ్రత్తగా మన హృదయాన్ని సరిచేసుకుందాం. హృదయం అన్నిటికంటే ఘోరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అని వాక్యంలో వ్రాయబడి ఉంది. హృదయం మోసకరమైనది అని వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ హృదయంలో ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని ఉంచుకుంటామో, అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రార్థనలో ఏకీభవిస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే మనకు పశ్చాత్తాపాన్ని కలుగు చేస్తాడు. ఇంకా ఎన్నాళ్ళు వాత వేయబడినటువంటి మనస్సాక్షితో ఉంటాం? ఇంకా ఎన్నాళ్ళు మన హృదయాన్ని కఠినపరుచుకుంటాం? కఠినపరుచుకోవటం అంటే ఏదైనా ఒక పనిని మనం చేస్తున్నప్పుడు అది తప్పు అని తెలిసి కూడా ఇంకా అలాగే ఆ తప్పు నుంచుకుని కొనసాగించటమే వాత వేయబడినటువంటి మనస్సాక్షి. అలా కాదు, దేవుని వాక్యం మనలో పనిచేయాలి, నిలవాలి అంటే వాక్యం ప్రకారం మనం లొంగాలి, వాక్యానికి మనం చోటు ఇవ్వాలి కదా. ఆ విధంగా మన హృదయాన్ని పగలగొట్టుకుందాం, హృదయాన్ని విరగొట్టుకుందాం. ఆ విధంగా విరిగి నలిగిన మనసు కలిగి దేవునికి ఇష్టమైన వారమై అసలైనటువంటి పరిశుద్ధత సంపాదించుకొని ప్రభు వస్తున్నారు, ఆయన రాకడకు సిద్ధపడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం ఇచ్చిన మనందరికీ ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.